హృదయంలో పాపం ఎక్కడ మొదలుతా అంటే హృదయంలో యొక్క తలంపులలోనే, చెప్పుడు మాటల వల్లనే. మనకు ఆలోచన ఉండకపోవచ్చు తాగాలని చెప్పేసి, కానీ తోటి స్నేహితుల మధ్య కూర్చున్నప్పుడు వాళ్ళు ప్రోత్సాహంతో తప్పు చేయాల్సి వస్తుంది. మనకి ఇష్టం లేకపోయినా కానీ ఎవరి మధ్య మనం తిరుగుతుంటే వాళ్ళ ఆలోచనలు వస్తాయి. ఆలోచనలను బట్టి మన ప్రవర్తనను మార్చుకోవాలి ఎప్పటికప్పుడు. అది గ్రహించాలి. మన హృదయంలో వ్యాధి ఒకటి ఉంది. ఆ రోజు ఆదాముకు క్లియర్గా చెప్పేశాడు, ఆ పండ్లు తినకూడదు అని చెప్పేసి. వాళ్ళు రోజు చూసేవాళ్ళు ఆ పండ్లను, కానీ రోజు తినలేదు. కానీ సాతానుడు ఎప్పుడైతే వచ్చి అవి తింటే మీకు జ్ఞానం వస్తుందని చెప్పేదో ఒక ఆలోచన మొదలైంది. మీకు ఎప్పుడైనా దొంగతనము చేయాల్సిన పరిస్థితి కనపడినా కానీ చేయకూడదు. ఇది అన్నీ ప్రోత్సాహము, సాతాను యొక్క బలం అది. ఎవరిని ఎట్లా మింగాలా, ఎవరిని ఎట్లా వంచాలా, దేవుని బిడ్డలను ఎలా కిందికి లాగాలనేదే వాని పని. మనకు అన్నీ తెలుసు తప్పులు చేయకూడదు అని చెప్పేసి, కానీ అలాంటి తప్పులే మన కళ్ళ కనపడతాయి. అంటే మనం చెయ్యాలా చేయించాలని చెప్పేసి ఆ గ్రహించే శక్తి ఉండాలి మనకు. మన హృదయంలో ఆ శక్తి ఉంటే అది తప్పని తెలిసి కూడా నువ్వు చేస్తున్నావు అంటే నువ్వు గ్రహించలేనట్టే అర్థం. ఆ గ్రహించే శక్తి మనం తెలుసుకుంటే మాత్రం తప్పు చేయలేం. అదే ఏం చెప్తున్నా అంటే, తప్పు చేయడానికి అందరికి అవకాశం ఉంది, కానీ అందరూ తప్పు చేయట్లేదు. కొంతమంది ఎందుకు చేస్తున్నారు? ఆ కొంతమందిలో అయినా కానీ దేవుని మాటలు పనిచేస్తున్నాయి, తప్పు చేయకూడదు అని చెప్పేసి. ఆలోచించండి. హృదయం అన్నిటికంటే ఘోరమైనది, వ్యాధి కలది, దాన్ని గ్రహించే వాడు ఎవ్వడూ లేడు. ఆ హృదయంలో ఉన్న వ్యాధి తీసేయాలంటే ఒక్కటే ఒకటి, ఏంటది? దేవుని వాక్యము. అదే కీర్తనలో 119లో చెప్తాడు కదా, ఇదిగో నా హృదయమందు పాపం లేకుండా ఉండుటకు నా హృదయంలో నీ వాక్యం ఎల్లప్పుడూ ఉంచుకుంటానయ్యా. హృదయంలో వాక్యం ఉందనుకో, హృదయంలో వాక్యం ఉంటే పాపం చేయడానికి ఆస్కారం ఉండదు. ఆ వాక్యం హృదయంలో ఉండాలంటే ముందు హృదయంలో చెడుతనం బయటికి పోవాలి ఫస్ట్. ఆ చెడుతనం బయటికి పోతేనే వాక్యం ఉంటుంది. రెండు ఉంటాయా చెప్పండి? హృదయంలో చెడుతనము వాక్యం రెండు నిలవగలవా? ఎప్పటికీ నిలవలేవు. ఉంటే వాక్యం అన్నా ఉండాలి, లేకుంటే చెడుతనం అన్నా ఉండాలి. మనం అనుకుంటాము వాక్యం ఉంచుకుంటేనే చెడుతనం ప్రవర్తిస్తూ ఉంటాం, అది తప్పు, నిలబడవు. ముందు మన హృదయంలో ఉన్న చెడుతనాన్ని విసర్జిస్తే వాక్యం ఉంటుంది.
ఆ వాక్యం మన హృదయంలో ఉందనుకో, మనం నడిచే నడత అంతా వెలుగుమై ఉంటుంది. ఆయన వాక్యమే మన పాదాలకు వెలుగై ఉన్నది. చూడండి, రోగం ఏందో చూసారా? ఆ రోగం ఎక్కడ వస్తుందంట? హృదయానికి వస్తుందంట. ఆ రోగం పేరే పాపము. హృదయానికి వచ్చే రోగం పేరే పాపము. ఆ పాపము తీసేయాలంటే డాక్టర్ ఎవరంటే ఆ పాపం లేనివాడే డాక్టరు. ఈ ప్రపంచంలో, ఈ సృష్టిలో పాపం లేనివాడు నేనే అని ఎవ్వరు చెప్పలేదు. ఆ మాట చెప్పింది ఒకే ఒక్కడు, ప్రభు అయిన యేసుక్రీస్తు వాడు. ఆ పాపం తీసేయాలంటే ఖచ్చితంగా నువ్వు మోకరిల్లాల్సిందే. నీ మోకరిల్లి కన్నీటి ప్రార్థన చేస్తే ఆ నీలో ఉన్న చెడుతనం అంతా బయటికి పోయి, ఇదిగో ప్రభువా, నేను పాప.